లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నమ్మదగిన దేవుడా నన్ను నడిపించుమా, నమ్మకమైన నాయకుడా నన్ను దరి చేర్చుమా, నీ ఆత్మతో నింపుమా, నీ అభిషేకమీయుమా, ఆత్మీయ పోరాటములో నాకు జయము నీయుమా. నమ్మదగిన దేవుడా నన్ను నడిపించుమా. నీవు చేరదీయకుంటే నిలిచేదెవరు, నీవు జాలి చూపకుంటే బ్రతికేదెవరు, నీవు ఊతనీయకుంటే అడుగే పడదు, నీవు నాకు తోడుంటే పయనమాగదు, నా పయనమాగదు. నమ్మదగిన దేవుడా నన్ను నడిపించుమా, నమ్మకమైన నాయకుడా నన్ను దరి చేర్చుమా, నీ ఆత్మతో నింపుమా, నీ అభిషేకమీయుమా, ఆత్మీయ పోరాటములో నాకు జయము నీయుమా. కనాను యాత్రలోన నేను కదులుచున్నాను, నీ మేఘపు నీడలోన నేను నిలిచియున్నాను. సైన్యములకు అధిపతివై ముందు నడువుమా, వాగ్దాన దేశములోనికి నన్ను చేర్చుమా, వాగ్దాన దేశములోనికి నన్ను చేర్చుమా. నమ్మదగిన దేవుడా నన్ను నడిపించుమా, నమ్మకమైన నాయకుడా నన్ను దరి చేర్చుమా, నీ ఆత్మతో నింపుమా, నీ అభిషేకమీయుమా, ఆత్మీయ పోరాటములో నాకు జయము నీయమా. హల్లెలూయా, ఆమేన్.